నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆ mother, entrepreneur, gynaecologist, philanthropist and author Doctor Shilpi Reddy గారు. మేడంతో మాట్లాడదాం. పీసీఓడి, అసలు పీసీఓడి సమస్య ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, చాలా మందికి కన్ఫ్యూజన్ పీసీఓడి అంటే ఏంటి అనేసి. మేడంతో మాట్లాడి ఆ విషయాలన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. మరి మేడంతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్కారం.
మ్యామ్, ఆల్కహాల్ తీసుకున్నాక రొమాన్స్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో బేసిక్గా ఆల్కహాల్ అనేది ఒక ఇన్హిబిటర్. నవ్వుతూ తాగే వాళ్ళు నవ్వుతూ ఉంటారు, ఏడుస్తూ తాగే వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. సో మన బాడీలో హార్మోన్స్ ఏవైతే కరెక్ట్గా వెళ్ళాలో ఆ హార్మోన్స్ని కొంచెం ఇంబ్యాలెన్స్ చేస్తుంది ఆల్కహాల్. ఆల్కహాల్లో కూడా content of alcohol and level of alcohol, level of intoxication, దాని తర్వాత ఎన్ని ఇయర్స్ నుంచి ఇవి తీసుకుంటున్నారనే దాన్ని బట్టే మనము మాట్లాడగలుగుతాం.
Yes
బేసిక్గా ఆల్కహాల్కి వచ్చేసరికి పర్సనల్ చాయిసెస్ కొన్ని ఉంటాయి. కొంతమంది ఆల్కహాల్ ఆహ్లాదకరంగా ఉండడానికి వాడతారు, కొంతమంది ఆల్కహాల్ జస్ట్ ఆ రోజు స్ట్రెస్ రిలీఫ్ అవడానికి వాడతారు, కొంతమంది ఆల్కహాల్ మంచి సెక్షువల్ లైఫ్ ఉండాలని వాడతారు, కొంతమంది ఆల్కహాల్ అసలు జీరో సెక్షువల్ లైఫ్, నాకు అసలు సెక్షువల్ లైఫే లేదు, నేను మందు మీదే ఉంటానని చెప్పి మందు మీద ఉండే వాళ్ళు ఉంటారు.
yes
So personality personality person to person alcohol different డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది.
person yes
but ఏది ఏం చేసినా కూడా alcohol is a disaster. Basically it's a substance abuse. Substance abuse కొంతమంది సోషల్ డ్రింకింగ్ కోసం యూజ్ చేస్తారు, కొంతమంది ప్రాబ్లమ్ సాల్వింగ్ కోసం చేస్తారు, కొంతమంది ప్రాబ్లమ్ ఎస్కేప్ అవ్వడానికి చేస్తారు, కొంతమంది ఎడిక్ట్ అయిపోయి చేస్తారు.
yes
ఇవన్నిట్లో కూడా మనం ఎక్కడ ఏది చూసుకున్నా కానీ మా వరకు వచ్చేసరికి pre pregnancy, pregnancy, post pregnancy అసలు జీరో ఆల్కహాల్ లిమిట్స్ ఉంటాయి. So and when you are planning pregnancy, definitely you should be off alcohol whatsoever it is, and alcohol is not allowed. But కొన్ని కల్చర్స్లో it is allowed, కొన్ని ఫ్యామిలీస్లో it is allowed, కొన్ని టైమ్స్లో social drinking is allowed. That is all again personal space. And sexual యాక్టివిటీకి వచ్చేసినట్టు అయితే alcohol as such decreases sexual libido and it will not allow your you to enjoy the feel. కానీ కొంతమంది అది బిలీవ్ చేయరు.
yes
And it will it is one of the reason for impotency also. It is one of the reason behind not even enjoying the act.
బట్ అది పర్సన్ టు పర్సన్ వేరీ అవుతుంది. అండ్ ఆల్కహాల్ క్రానిక్గా తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా డిఫికల్టీస్ ఉంటాయి. అండ్ ఆ డిఫికల్టీస్ ఎక్స్ప్రెస్ చేయలేక వైలెంట్ కూడా అవుతారు.
Yes.
Again, alcohol double edge sword అంటారు కదా, నచ్చే వాళ్ళకి నచ్చుద్ది, ఇచ్చే వాళ్ళకి ఇచ్చుద్ది, కట్ చేసే వాళ్ళకి కట్ చేసేస్తుంది అన్నట్టు.
నచ్చుతుంది, ఇస్తుంది, కట్ చేస్తుంది. ఎస్. అంటే మేడం, ఆ టైంలో సెక్స్ చేయడం వల్ల లేడీస్కి ఏమైనా సమస్యలు వస్తాయా?
సమస్యలు అంటూ ఏమి ఉండవు. కానీ ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి, if you are high on alcohol, contraception సంగతి మర్చిపోతారు. Failed contraceptions, unwanted pregnancies, sexually transmitted diseases, barrier contraception వెళ్ళిపోద్ది ఎక్కడో. సో ఇన్కన్సిస్టెన్సీ వస్తుంది. This is another reason why so much of rampant sexually transmitted diseases are common in substance abuse people, whether it is alcohol or drugs or anything for that matter.
Yes. అంటే ఓవరాల్గా ఏం చెప్తారు మేడం, ఆల్కహాల్ తీసుకొని సెక్స్ చేస్తే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? చాలా మంది మరి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి తీసుకొని కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు కదా.
అందుకే నేను చెప్పాను, there is a social angle to it, there is an emotional angle to it, and there is a ethical angle to it. Ethical, always no. Social angle, it's your personal choice. And emotional angle, when you are down, it might pull you up, but when you are super down, it will never pull you up. So అట్లా అబ్సల్యూట్గా మీరు సెక్షువల్ లైఫ్ ఎంజాయ్ చేయాలంటే you should be off alcohol.
Yes.
That is definitely true, because with alcohol there are so many problems that it gives in long term.
yes. కానీ చాలా మంది అంటున్నారు ఆల్కహాల్ తీసుకొని చేస్తే కొంచెం మనకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది అని అంటారు కదా మేడం మరి.
వాళ్ళు ఫాల్స్ ఇన్హిబిషన్స్ని పోషిస్తున్నారు. నువ్వు యాజ్ అ పర్సన్ లేని పవర్ ఆల్కహాల్ ఎక్కడి నుంచి తీసుకొస్తుందండి? It might lower your inhibitions తప్పితే it is not a power giver.
Yes.
అందులో సెవెన్ క్యాలరీస్ పర్ గ్రామ్ వస్తుంది తప్పితే అందులో అడిషనల్గా వచ్చేది ఏం లేదు.
Hmm. మేడం, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఏ మంత్ వరకు సెక్స్ చేయొచ్చు అంటారు?
సో ప్రెగ్నెన్సీలో చాలా నేనైతే చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెడతాను. Sexual activity is never to be stopped per se for every low risk women. ప్రెగ్నెన్సీలో హై రిస్క్ ఉంటుంది, లో రిస్క్ ఉంటుంది.
ఎస్.
లో రిస్క్ వాళ్ళకి అసలు సెక్షువల్ యాక్టివిటీ మీద ఎటువంటి ఇన్హిబిషన్స్ కానీ రూల్స్ కానీ మేము పెట్టం. They can have their normal sexual activity and it is not contraindicated. Now again మనకి హై రిస్క్ సిచ్యువేషన్స్ ఉంటాయి. ప్లసంటా కిందికుండి, సర్విక్స్ షార్ట్గా ఉండి, స్టిచ్ వేసి, ట్విన్ ప్రెగ్నెన్సీ ఉండి, సర్విక్స్లో ఇన్ఫెక్షన్స్ ఉండి, వెజైనాలో ఇన్ఫెక్షన్స్ ఉండి, రికరెంట్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంటుంది.
ఎస్.
అలాంటి సిచ్యువేషన్స్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడాను సెక్షువల్ యాక్టివిటీ అనేది ఇది ఎక్కువ చేస్తుంది, ప్రాబ్లమ్ని ఇంక్రీజ్ చేస్తుంది. సో వాళ్ళకి మేము ఖచ్చితంగా చెప్తాం, సెక్షువల్ యాక్టివిటీ నుంచి, ట్రావెలింగ్ నుంచి, లిఫ్టింగ్ హెవీ వెయిట్స్ నుంచి మీరు దూరంగా ఉండాలి, స్ట్రీనస్ యాక్టివిటీస్ ఏమి చెయ్యొద్దు అని. సో ఆ లిస్ట్లో సెక్షువల్ యాక్టివిటీ కూడా వస్తుంది.
ఇప్పుడు చాలా మంది నైన్త్ మంత్ వరకు కూడా సెక్స్లో పాల్గొచ్చని కొంతమంది అంటున్నారు, దానికి మీరేం చెప్తారు?
డెఫినెట్గా. సో ఇంటర్కోర్స్ అనేది, సెక్షువల్ యాక్టివిటీ అనేది it's a pleasurable condition and me wife మీకు ఇంకా ఎక్కువ అందంగా కనిపించవచ్చు, ప్రేమ ఎక్కువ ఉండొచ్చు. So you need not stop any kind of a sexual activity when you are pregnant.
ఆ టైంలో ఏమంటారు, ఆ కోరికలు అనేవి ఎక్కువ ఉంటాయా మేడం ప్రెగ్నెన్సీ టైంలో?
రెండు రకాలుగా ఉంటాయి ఉమెన్కి. చా కొంతమందికి కోరికలు ఎక్కువ ఉంటాయి, కొంతమందికి అసలు ముట్టుకుంటే చిరాకు అన్నంత కోపం కూడా ఉంటుంది. సో హై మూడ్ స్వింగ్స్ ఉన్న ప్రెగ్నెన్సీలో women will have her own choices. So that defines what has happened.
అంటే ప్రెగ్నెన్సీ టైంలో సెక్స్ చేయడం వల్ల సమస్యలు?
సమస్యలు అంటే బేసిక్ సమస్యలు వెజనల్ ఇన్ఫెక్షన్స్, యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంతకు మించి అప్పుడప్పుడు ఏదైనా ప్రెషర్ వచ్చి ఇబ్బంది అయ్యి పెయిన్ లాగా ఎక్కువ అనిపించేసేసి ఎమర్జెన్సీలో కూడా వస్తూ ఉంటారు. సర్విక్స్ హై బ్లడ్ సప్లై ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం స్పాటింగ్ కూడా కొంతమందికి ఉండే ఛాన్సెస్ ఉంటాయి, కొంతమందికి బ్లీడింగ్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అది మనం వాళ్ళని చెకప్ చేసి దాన్ని బట్టి చెప్తాం.
ఫెటల్కి ఏమి ప్రాబ్లం ఉండదా మేడం?
అస్సలు బేబీకి అసలు ఏ ప్రాబ్లము ఉండదు.
అంటే మీ దగ్గరకు వచ్చే పేషెంట్సే కానీ ఇట్లాంటివి ఏమైనా అడుగుతారా మేడం? అంటే మేడం మేము ఏ నెల వరకు సెక్స్ చేయొచ్చు?
ఖచ్చితంగా. సి, ఆబ్స్టెట్రిషియన్ అనేది మా ముందు వాళ్ళకు ఓపెన్ బుక్.
ఎస్.
సో బేసిక్గా they have to discuss such things and they have to clear. Otherwise internet is full of nonsense అన్నట్టు ఎవరు నచ్చింది వాళ్ళు తీసుకొని చదువుకుంటారు. అది కరెక్ట్ కాదు. నీ సిచ్యువేషన్ని బట్టి, నీ మెడికల్ కండిషన్ని బట్టి your doctor will be able to tell you what is safe and what is not safe for you.
Yes, thank you ma'am.